Audio Jungle.
నా స్కూల్ నూజివీడు బ్రాంచ్లో చదువుతున్నాను. నేను టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి ఎగ్జామ్లో five ninety nine out of six hundred gain చేశాను. దీనిలో మా స్కూల్ యొక్క పాత్ర ఎంతో ఉందని నేను నమ్ముతున్నాను. మా పేరెంట్స్ కూడా నాకు ఎంతో చక్కగా సపోర్ట్ చేశారు. మా స్కూల్లో సెప్టెంబర్ కల్లా మాకు సిలబస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి డీపీటీ అనే ఒక ఎగ్జామ్ ద్వారా మాకు రోజు టూ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. దానిలో మేము మమ్మల్ని మేము రోజు ఇంప్రూవ్ చేసుకోగలిగాము. ఇంకా స్కిల్ టెస్ట్ లాంటివి కూడా చాలా పెట్టారు. ఇంకా తర్వాత ప్రతి ఫేజ్కి ఒక ప్రీ ఫైనల్ పెట్టేవాళ్ళు. ఆ ప్రీ ఫైనల్లో మేము చక్కగా అన్ని మార్క్స్ గెయిన్ చేసుకోగలిగాము. దానివల్ల మాలో మేము ఇంప్రూవ్ అవ్వగలిగాము. ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యారు. నేను కూడా ఈ దీనిలో పాల్గొనడంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఈ ఫైవ్ నైంటీ నైన్ రావడంలో దీనిలో ముఖ్య కారణం మా స్కూల్ తరపున డీపీటీ పెట్టడం, ఇంకా ఈ ప్రీ ఫైనల్స్ ద్వారానే వచ్చిందని అను- అనుకుంటున్నాను.
నేను నారాయణ స్కూల్స్లో ఏజీఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈరోజు నూజివీడు విద్యా సంస్థలో, నూజివీడు నారాయణ విద్యా సంస్థలో ఈరోజు సాధించినటువంటి విజయం, మా విద్యార్థిని అయినటువంటి సాయి మనస్వి సాధించినటువంటి ఈ ఉత్తీర్ణత శాతం ఏదైతే ఉందో, గతంలో ఎన్నడూ ఎవరూ సాధించలేనటువంటి అలుపెరిగినటువంటి రికార్డ్ ఇది. సో ఈ రికార్డ్స్ ని నారాయణ ఈరోజు కొత్తగా, నారాయణ చరిత్రలో కొత్తగా ఈరోజు సాధించుకున్నది కాదు. గత నలభై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి తల్లిదండ్రులు మా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ప్రతి నిమిషము మేము నిరూపించుకోవడానికి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా నిరంతరం అన్ని రకాలుగా వాళ్ళు కృషి చేస్తూ, పిల్లలు ఆ, అభ్యున్నతికి వాళ్ళు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ, కృషి చేస్తూ, ఈ నారాయణ సంస్థ యొక్క ప్రతి విజయంలో కూడా మా పిల్లల ఆ, అభివృద్ధికి మేము కాంక్షిస్తామని, నారాయణ యొక్క ఆ, అత్యధికమైనటువంటి మార్కుల్ని, ఈ విజయ పరంపరని ప్రతి ఏడు ఇలాగే కొనసాగిస్తామని తల్లిదండ్రులందరికీ మాటిస్తూ, ఈ విజయానికి కారణమైన అందరి ఉపాధ్యాయులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నారాయణ అంటే మరొక్కసారి తన యొక్క రిజల్ట్స్ ద్వారా తన యొక్క శక్తిని, తన యొక్క సామర్థ్యాన్ని, తన యొక్క విద్యా అభివృద్ధిని ప్రతి తల్లిదండ్రులకి చేరువయ్యేలాగా చూపిస్తున్నామని, దానికి మేము గర్వపడుతూ పనిచేస్తున్నందుకు నారాయణ విద్యా సంస్థల్లో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఈ అభివృద్ధికి, ఈ సహకారానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
నా స్కూల్ నూజివీడు బ్రాంచ్లో చదువుతున్నాను. నేను టెన్త్ క్లాస్ ఎస్ఎస్సి ఎగ్జామ్లో five ninety nine out of six hundred gain చేశాను. దీనిలో మా స్కూల్ యొక్క పాత్ర ఎంతో ఉందని నేను నమ్ముతున్నాను. మా పేరెంట్స్ కూడా నాకు ఎంతో చక్కగా సపోర్ట్ చేశారు.